బచ్చలమల్లి హిట్ అవుతుంది అంటున్న నాని. బచ్చలమల్లి ట్రైలర్ లాంచ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. టీజర్, ట్రైలర్ అదిరిపోయాయి. నరేశ్ హిట్ కొడతాడనే నమ్మకం ఆడియెన్స్లో కూడా వచ్చేసింది. ఈ సినిమా కచ్చితంగా హిట్ అవుతుంది. ఏ రేంజ్ బ్లాక్ బస్టర్ అనేది కాలమే నిర్ణయిస్తుంది అని నాని అన్నారు. అల్లరి నరేశ్ టైటిల్ రోల్లో నటించిన చిత్రం బచ్చలమల్లి. సుబ్బు మంగాదేవి దర్శకత్వంలో రాజేష్ దండా, బాలాజీ గుత్తా నిర్మించిన ఈ పీరియాడికల్ యాక్షన్ డ్రామా ఫిల్మ్ ఈ నెల ఇరవైన విడుదల కానుంది. ఈ సందర్భంగా శనివారం హైదరాబాద్లో జరిగిన ఈ సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు నాని. మాట్లాడుతూ ఈ సినిమా టీజర్ చూసి నరేశ్కి ఫోన్ చేశాను. ఈ సినిమా కోసం ఏదైనా చేయాలని ఉందని చెప్పి నాకు నేనుగా ఈ ఈవెంట్కి వచ్చాను. ట్రైలర్లోనే సుబ్బు కథ చెప్పాలనుకున్నాడంటే సినిమాలో ఇంకా నిజాయితీగా ప్రయత్నించి ఉంటాడని ఊహించగలను. టీమ్ అందరికీ ఆల్ the best. ఈ క్రిస్మస్ మనదే అన్నారు నాని. మాట్లాడుతూ ఫ్యామిలీ మెంబర్ పదహారేళ్ల నుంచి మా ప్రయాణం కొనసాగుతోంది. నా ప్రతి సినిమా రిలీజ్కు ముందు నాకు కొంత టెన్షన్ ఉంటుంది. కానీ ఈ సినిమా విషయంలో నాకు ఎలాంటి టెన్షన్ లేదు. ఆల్రెడీ హిట్ కొట్టేశాం అనే నమ్మకం ఉంది అన్నారు అల్లరి నరేశ్. మజ్ను టైమ్ నుంచి నానిగారు నాకు తెలుసు. ఆయన ఈవెంట్కి రావడమే ఓ బ్లాక్ బస్టర్ కొట్టేశామనే ఫీలింగ్ కలుగు కలుగుతుంది. నేను రాసిన దాన్ని నరేశ్ గారు అర్థం చేసుకుని అద్భుతంగా పెర్ఫార్మ్ చేయడం వల్లే ఈ సినిమా ఇంత బాగా వచ్చింది అని పేర్కొన్నారు దర్శకుడు సుబ్బు మంగాదేవి. ఈ క్రిస్మస్కి బచ్చలమల్లి మోత మోగిపోద్ది. సినిమా విజయం పట్ల టీమ్ అంతా నమ్మకంతో ఉన్నాం అని తెలిపారు రాజేష్ దండా.